హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, వాలంటీర్లకు బిగ్ షాక్TDP నేత కీలక వ్యాఖ్యలు చేశారు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోను పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లోని వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తారా లేదా కొద్ది రోజులుగా ఇదే సస్పెన్స్ కొనసాగుతుంది. వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని ప్రభుత్వం పదే పదే చెబుతున్నా ఆ దిశగా అడుగులు వేయలేదు. వాలంటీర్ల సేవలను ఎలా ఉపయోగించుకోవాలో కసరత్తు చేసి ఓ నిర్ణయం తీసుకుంటామని స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పారు. అయితే ఈ లోపు వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేయాలంటూ టీడీపీ సీనియర్ నేత చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. రాష్ట్రంలో వాలంటీర్ల సేవను రద్దు చేయాలని, సచివాలయ వ్యవస్థను గ్రామ పంచాయతీరాజ్ శాఖలో విలీనం చేయాలని పంచాయతీరాజ్ ఛాంబర్ రాష్ట్ర అధ్యక్షుడు యలమంచిలి బాబు రాజేంద్ర ప్రసాద్ డిమాండ్ చేశారు. వాలంటీర్లకు ఇచ్చే గౌరవ వేతనాన్ని పంచాయతీ కార్యదర్శులు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలకు ఇవ్వాలని కోరారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం సర్పంచులతో చర్చించకుండా పంచాయతీ నిధులను దారి మళ్లించారన్నారు. ఈ కారణంగానే అభివృద్ధి ఆగిందని, అందుకే కృతనిశ్చయంతో పనిచేసిన జగన్ ఓడించామన్నారు. ఏ ప్రయోజనాల కోసమైతే జగన్ ఓడించామో వాటిని ప్రస్తుత కూటమి ప్రభుత్వం నుంచి ఆశిస్తున్నామన్నారు. కొత్త ప్రభుత్వం ఏర్పడిన 3 రోజుల్లోనే పంచాయతీలకు 12.48 కోట్లు జమ చేసినందుకు ధన్యవాదాలు తెలిపారు. వరద బాధితుల సహాయార్థం 68 కోట్లు అందజేసినందుకు, వరద ప్రభావిత 400 పంచాయతీలకు ఒక్కో పంచాయతీకి 1,00,000 చొప్పున ప్రకటించినందుకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు ధన్యవాదాలు తెలిపారు. తాము కూడా వరద బాధితుల సహాయార్థం ఒక్కరోజు వేతనం 7 కోట్ల చెక్కును పవన్ కళ్యాణ్కు అందజేశామన్నారు. అలాగే గ్రామ సచివాలయాలను పంచాయతీలలో విలీనం చేసి సచివాలయాల్లోని పనిచేసే కార్యదర్శుల్ని సర్పంచ్ ఆధ్వర్యంలో పనిచేసేలా చేయాలని డిమాండ్ చేశారు.